నేను లెఫ్ట్ పోనీ బాబు లెఫ్ట్ పని ఏం పర్లేదు లెఫ్ట్ పని ఏం కాదు ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం ఇది చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి పని పర్లేదు చాలా దూరం ఇదిగో నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగేటువంటి పంపించినటువంటి వ్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతోంది ప్రజలకు ఇయాల్సిన కందిపప్పు బియ్యం పప్పు చింతపండు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీల మధ్యలో ఉన్నాయి అవి పెద్ద లారీలు అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లోకివడానికి ఇవ్వడానికి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుచూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా బండి పెడుతూనే ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చూసినటువంటి కార్యక్రమం అంటే ఏంటి అసలు ప్రభుత్వం తలుచుకుంటే ఏం చేయగలరు చిత్తశుద్దితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అంటానికి ప్రాణం చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తాను నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండబడి నాకు కాబట్టి ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేదు చేసేవాళ్ళు చేసేవాళ్లు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ టీవీ లేదు అంటే నేను తీసుకున్నాను చూడాలి చూడాలి ఇది ఒక నేను పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం ఓ ఇది తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం దాన్ని ఎలా ఎన్నుకోవాలి మన ఓటు విలువ ఏంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ ఇవ్వ చూడ ఇది కదా ఓని ఎలా ఎంత చిత్తశుద్దితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు రాత్రి అమ్మాయి ఆడపియ లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడి కార్లు ఎక్కడెక్కడి వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది ఇది తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియోలు కాదు ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంత ఆశ్చర్యం కలుగుతుందో అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి టాయిలెట్స్ కూడా చూపిస్తారు చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఈ ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయింటు ఇలా కలుసుకున్నారో వెళ్తుంటే ఈ మొత్తం ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చానో చూడండి చూడండి ఇదిగోండి పోలీసులు ఇంత ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులకు పడుతున్న కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి వ్యాన్లు ఏమిటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మలసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేనిది ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడతో ఆపుతున్నా మళ్లీ రెండో వీడియో మళ్లీ తయారు చేసి పెడతా మళ్లీ చూడండి